కావాలా నేను?
పరీక్షల్లో ఎప్పుడు ఆడవాళ్లదే ఫస్ట్ ప్లేసు. మన కుర్రాళ్ళని అసలు చదవనిస్తే కదా బాసు. ఆటపాటల్లోన ఆడాళ్ళకే అన్ని బహుమతులు, వాళ్ళ ఆటలోన పడ్డ కుర్రాళ్ళకే లేవు పుట్టగతులు. ఆడవాళ్ళ అందాలకే స్వర్ణ కిరీటాలు, వాళ్ళ వాత పడ్డ కుర్రాళ్ళకే మాసిన గడ్డాలు. ఆడాళ్ళు మహాముదురులు, మన కుర్రాళ్ళు మావి చిగురులు.
ఏంటన్నా? ఏంటమ్మా?
ఆడాళ్ల ప్రేమ వల్ల పిచ్చి పట్టిన మగాళ్ళెందరు, మరి మగాళ్ల ప్రేమ వల్ల పిచ్చి పట్టిన ఆడది ఉందా? ఆడదాని వల్ల సన్నాసులయ్యిన పురుషులెంతమందో, మన పురుష జాతి వల్ల కాషాయం కట్టిన ఒక్క ఆడదుందా? ఆడదానికై మగాడొక.